కొత్త విషయాలకు పొద్దున్నట్టు లేస్తే వాటిలో టేబుల్ పట్టుకొని మొత్తం ప్రైవేట్ సైన్యాన్ని పెట్టుకొని ఒక ఏఈ ఉన్నాడు, ఒక వర్క్ ఇన్స్పెక్టర్ ఉన్నాడు, ఎవరు ఉన్నారు, వాళ్ళే టేబుల్ పట్టుకుంటారు, వాళ్ళే ఇంటి నుంచి ఇంటికి, ఇంటి నుంచి ఇంటికి గంటలు చెప్పని పొద్దులే తిరుగుతున్నారు. మరి ఎందుకు కూడా అర్థమవుతలేదు. అదే ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పదలుచుకున్నా, గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి గోల్డెన్ పార్క్ వరకు మేము అంటే మా అంజన్న గారు ఎమ్మెల్యే ఉన్నప్పుడు, నేను కౌన్సిలర్ ఉన్నప్పుడు డెబ్బై ఏడు లక్షల రూపాయలతోటి డెబ్బై ఏడు లక్షల రూపాయలతోటి ఆ వరకు మొత్తం పెట్టినాం. ఆల్రెడీ వర్క్ గిటంగా స్టార్ట్ చేసినాం. దానికి శిలాఫలకం అంజన్న గారి పేరు మీద శిలాఫలకం ఉంటుంది, టీఎఫ్ఐడిసి ఫండ్. అయితే దీనికి మళ్ళీ మొన్న కొత్తగా వచ్చి కొబ్బరికాయ కొట్టి ఎమ్మెల్యే గారు కొబ్బరికాయ కొట్టడం, తర్వాత దాన్ని మొత్తం కాంగ్రెస్ సమర్థించడం ద్వారా కదైనా నాకైతే అర్థమైతే లేదు. ఎందుకంటే ఫోటో చూపిస్తున్నా అంటే నాకు రాక చూసింది ఏంటంటే ఈ శిలాఫలకాన్ని పూర్తి చేద్దాం, ఎందుకంటే రోడ్డు ఆల్రెడీ వైండింగ్ మనం వస్తుంది కాబట్టి వైండింగ్లో కూర్చోదాం అనే ఆలోచనతో చేసిరు. అంటే నేను రాత్రి పదకొండున్నరకు పోయి ఫోటో తీసుకుని వచ్చింది. అంటే ఇంత దారుణంగా చేస్తున్నారు. ఇప్పటి వరకు షాద్నగర్లో జరిగిన ఏ అభివృద్ధి విధంగా వాళ్ళు సొంతంగా ఎమ్మెల్యే ఫండ్ ఏ ఫండ్ నుంచి వచ్చింది కాదు. మీరు మేము కౌన్సిలర్లో ఉన్నప్పుడు మా ఫండ్, ఇటు municipal fund, general body fund, మొన్న నా వార్డులో చెప్తున్నా ఎమ్మెల్యే గారు వచ్చి ఒక నాలుగు వర్కులకు కొబ్బరికాయ వచ్చి ఒకటి కమ్యూనిటీ హాల్ పదిహేను లక్షలు నేను శాంక్షన్ చేయించుకున్న నా జనరల్ ఫండ్ నుంచి. తర్వాత గోరేమియా ఇంటి దగ్గర ఒకటి డ్రైనేజ్, తర్వాత సీసీ రోడ్డు కొబ్బరికాయ కొడుతుంది. ఇవన్నీ నా ఫండ్. మేము చేసిన దానికి ఆయన ఎమ్మెల్యే ఉండి మొన్న వచ్చి కొబ్బరికాయ కొట్టింది. సరే ఎమ్మెల్యే కాబట్టి ప్రోటోకాల్ ప్రకారం ఆయన పెద్ద మనిషి రావాలి కోరుకుంటాం, మేము మంచిదే అభివృద్ధి జరగాలని చెప్పాను. కానీ మేము చేసిన పనుల విధంగా వాళ్ళే చేసిరంటే చెప్పాను చెప్పుకోవడం ఎంతవరకు అదైతే మాకైతే అర్థమవుతలేదు. తర్వాత నిన్న ఎమ్మెల్యే గారు వాటర్ తిరుగుకుంటా అన్న తర్వాత వాళ్ళు కొంతమంది కాంగ్రెస్ లీడర్లు అన్నారంట, ఏమని మొత్తం ఇరవై సంవత్సరాల కింద, ఇరవై సంవత్సరాలు కదా బాబు, మేము వచ్చి పది సంవత్సరాలు అయింది, మరి ఇరవై సంవత్సరాలు మీరే ఉన్నారు కదా, మేము పది సంవత్సరాలు అయితే పది సంవత్సరాలు ఖచ్చితంగా ఫరూక్ వరకు ఉన్న ఆరు వార్డుల్లో ప్రతి గల్లీలో రోడ్లు వేసినాం, ప్రతి గల్లీలో డ్రైనేజ్ వేసినాం. ఇంచుమించు రెండు కోట్ల పనులు నా వార్డులో వేసాం. మేము గత సంవత్సరాలు ఉన్నప్పుడు మా మిస్సెస్ ఉన్నప్పుడు కానీ ఇప్పుడు కానీ మేము రెండు కోట్ల వరకు రూపాయలు రెండు కోట్లు పెట్టి ప్రతి చిన్న గల్లీలో డ్రైనేజ్, సీసీ రోడ్లు, స్తంభాలు, తర్వాత వాటర్కి ఎంత ఇబ్బంది ఉందో మీ అందరికైతే తెలుసు. ఇప్పుడు వచ్చి గత ఏదో మాట్లాడుతున్నారు, వాటర్కి ఎంత ఇబ్బంది ఉండే మీ గతంలో రెండు వేల పద్నాలుగు సంవత్సరాలు ఉన్నప్పుడు నీళ్ళ నీళ్ళ ట్యాంకర్ సొంతంగా. తర్వాత కేసీఆర్ పుణ్యమాని మంజాసా పుణ్యమా అని చెప్పని మిషన్ భగీరథ నీళ్ళు వచ్చినాక ప్రతి ఇంటికి నీళ్ళు ఇచ్చాం. దాని విధంగా మేము చేసినాం, మేమే అది చేసినాం. ఇప్పుడు అమృత్ అమృత్ ఏంది, మిషన్ భగీరథలో సరిపోని పనులు ఏమైనా ఉంటే తర్వాత అయిపోయింది ఏదైతే ఫండ్ ఉందో ఆ ఫండ్ వరకు ఎన్ని కిలోమీటర్లు ఎస్టిమేషన్ ప్రకారం ఆ కిలోమీటర్ల వర్క్ అయిపోయిన తర్వాత అమృత్ విధంగా మా ఎమ్మెల్యే గారు శాంక్షన్ చేస్తాము ఉంటుంది. దాని మీద మేమే చేస్తున్నాం, మేమే అది చేస్తున్నాం అని చెప్పని ఇక వాళ్ళు ప్రగల్భాలు పడతాం ఎంతవరకు అనేది వాళ్ళకి ఇద్దరికి చేస్తున్నాము. తర్వాత రెండోది ఏంటి అంటే షాద్నగర్ టౌన్లో ప్రతి వార్డులో కౌన్సిలర్ పట్టుకొని తిరుగుతారు. అంటే కౌన్సిలర్ కాంటెస్టెడ్ క్యాండిడేట్, మరి కౌన్సిలరే కాదు, మరి కౌన్సిలర్ అయితే ఏంటంటే తెలియదు కానీ అయితే ఆ క్యాండిడేట్ ఏం చేస్తున్నారు అంటే టేబుల్ పట్టుకొని తిరుగుతారు. ఆ టేబుల్ పట్టుకొని తిరిగితే ఏమైంది? దీని మీద అధికారులు ఏం చర్యలు తీసుకుంటారు? నేను కమిషనర్ గారికి రెండు సార్లు చెప్పినాను, ఏంది మేడం మాకు ఇన్ఫర్మేషన్ లేదు, మేము మాజీ కౌన్సిలర్ రాము, తాజా మాజీ కౌన్సిలర్ రా మేము, మాకు ఇంత ఇన్ఫర్మేషన్ లేదు, వర్క్ పెట్టింది మేము కాదు. ఒక్క ఇప్పుడు చెప్తున్నా ఒక ఇద్దరు ముగ్గురు లీడర్లు కాంగ్రెస్ లో కాంటెస్టెడ్ క్యాండిడేట్లు తప్ప మిగతా మిగతా వాళ్ళకు ఏ ఇంటి నుంచి ఏ ఇంటికి డ్రైనేజ్ పెట్టాలి, ఏ ఇంటి నుంచి ఏ ఇంటికి సీసీ రోడ్ పెట్టాలి అంత వాళ్ళకు అవగాహన లేదు. దాన్ని పట్టుకొని ఉంటారు మన సోషల్ మీడియాలో పెట్టుకొని రీల్స్ చేసుకుంటారు, పబ్లిక్ పనిస్తున్నారు. ఎందుకంటే మీకు కూడా తెలుసు, ఫరూక్ నగర్ ఒకటే రోడ్ పెట్టింది, ఒకటి గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి గాంధీ బొమ్మ వరకు, తర్వాత గాంధీ బొమ్మ నుంచి ఈద్గా వరకు, మిగతా ప్రతి వార్డుల పదకొండో వార్డు కానీ, పన్నెండో వార్డు కానీ, పదమూడు కానీ, పద్నాలుగు కానీ, పదిహేను కానీ, ఈ వార్డుల ప్రతి ఒక్క కౌన్సిలర్ మేము ఒక్క చిన్న పని గిట్ట నాకు తెలిసి ఒక పది మీటర్ల పని లేకుండా పని చేస్తాం. పది మీటర్ల సీసీ రోడ్ లేదు, పది మీటర్ల డ్రైనేజ్ లేదు, అన్ని పనులు, కరెంట్ స్తంభాలు, ట్రాన్స్ఫారాలు, ఇంచుమించు ముప్పై నలభై నా వాటికి ముప్పై నలభై స్తంభాలు ఇప్పించుకొని రెండు ట్రాన్స్ఫర్ మూడు ట్రాన్స్ఫారాలు కట్టించుకున్నాం. అంటే మేము ఇక్కడ ప్రజల ప్రజలకు మేము రోజు అందుబాటు, ప్రజలకు ఏ అవసరం కావాలి మేము తెలుసుకుంటే మేము చేస్తుంటే కొత్త పిచ్చారు పొద్దున్న లేచి చక్కగా వాటి కల్లా ఇంకోటి సరే నువ్వు ఎవరికో ఒకటి బిడ్డకి ఎవరు ముద్దు పెడుతున్నట్టు ఏం పరిస్థితి. మేము మా ఎమ్మెల్యే గారు ముప్పై తొమ్మిది కోట్లు టీఎఫ్ఐడిసి ఫండ్ తెచ్చి దాన్ని ఏంటంటే ఎలక్షన్ కోడ్ వచ్చింది, ప్రపోజల్స్ పంపించిన మా దగ్గర ప్రపోజల్స్ కానీ ప్రపోజల్స్ మొత్తం టీఎఫ్ఐడిసి ప్రపోజల్స్ కానీ ఏ వాటిలో ఏమేమి పెట్టినామంటే అని చెప్పాను. ఇది ఇరవై ఏడు కోట్లు, ఇది ఇరవై ఏడు కోట్లు, ఇరవై ఏడు కోట్లు ఇదే వరకు ఏది గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి గవర్నమెంట్ పార్క్ వరకు వరకు తర్వాత చేసిన ప్రతి వరకు పటేల్ పటేల్పూర్ వరకు ఉంటుంది. ప్రతి వరకు మేము పెట్టినాం. ఏంటంటే అనివార్య కారణాలు మేము ఓడిపోవడం, తర్వాత వాళ్ళు గెలవడం, ఆ గెలిచడానికి టీఎఫ్ఐడిసి ఫండ్ చైర్మన్ ఎమ్మెల్యే గారు ఉంటారు కాబట్టి ఎమ్మెల్యే గారు చేసింది మేము సంతోషం. ఎందుకంటే దీనికి వచ్చిన ఎగ్జాంపుల్ పరిగి రోడ్ నుంచి చౌరాసా నుంచి పూజ వైద్యం వరకు రోడ్, అది మా ఎమ్మెల్యే గారు లేకపోతే సార్ మీకు ఆలోచన సార్ ఏం చేసినాం ఇది చేసినాం ఇది చేసిన వాళ్ళు చేసింది ఒక ఇందిరమ్మ ఇల్లు ఇస్తారు, ఇందిరమ్మ ఇల్లు తెలిసింది ఖచ్చితంగా కాంగ్రెస్ కార్యకర్తలు మరి పేరు పెట్టి చెప్తున్నారు మాకే ఇస్తాం, మా దగ్గర ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ ఎనిమిది ఇంకా వేరే లేదా మరి మా దగ్గర డబుల్ బెడ్రూమ్ తీసుకుంటే మా ఎమ్మెల్యే గారు ఇంచుమించు పదిహేడు వందల ఎనభై మూడు డబుల్ బెడ్రూమ్ ఇళ్ళ మమ్మల్ని ఎవరు చేయాలి. ఇక్కడ కూడా మాకు ఎంఆర్ఓ ఆర్టీఓ వాళ్ళ చేయాలి. మరి మేము ఎక్కువ చేయలేదు అంటే మొత్తం వాళ్ళు ఒకటే పక్షపాతంగా మోనోపోలిజం చూస్తాం ఇట్లా ఇట్లా కాంగ్రెస్ పాలన. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ దీనికి మేము ఖచ్చితంగా మేము ఖండిస్తున్నాం. ఇంకొకసారి ఇటువంటి ఇట్లా రిపీట్ అయితే మేము పబ్లిక్లో అంటే చౌరాసలు కూర్చొని ఏడా జానపేట చౌరాసలో కూర్చొని మేము హండ్రెడ్ పర్సెంట్ పబ్లిక్ తోటి మేము అధ్యయనానికి తయారు. దమ్ముంటే మీకు సవాల్ చేస్తున్నా, దీనికి ఎవిడెన్స్ తోటి నేను వస్తా. ఎవరైనా సరే ఖచ్చితంగా మాట్లాడగలుగుతారు. మేము చేసిన వర్క్ మేము శాంక్షన్ చేస్తున్నాం అంటే హండ్రెడ్ పర్సెంట్ కలుస్తారు. దమ్ముంటే రాండి.